లో పార్టీని బలోపేతం చేసి ఎన్నికలకు సిద్ధంగా ఉన్నామని bjp ఏపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి తెలిపారు. పొత్తుల విషయంలో పై స్థాయిలో నిర్ణయం ఉంటుందన్నారు. రాష్ట్రంలో నిరంకుశ అవినీతి పాలన రాజ్యమేలుతుందని విమర్శించారు. రాష్ట్రంలో అన్ని రకాల మాఫియాలు కొనసాగుతున్నాయని, ఇసుక అక్రమాలపై కోర్టు కూడా నిర్ణయం తీసుకోబోతుందని ఆమె తెలిపారు. గ్రామాల అభివృద్ధిలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని, అభివృద్ధి కుంటుపడిందని, కేంద్రం నుంచి నిధులు వస్తున్నా దుర్వినియోగం చేశారన్నారు. తిరుపతిలో ముప్పై ఐదు వేల దొంగ ఓట్లు నమోదు చేయించారని, మద్యం ఇసుక మైనింగ్పై bjp పోరాటం కొనసాగుతుందన్నారు. పేదలకు ఇచ్చే ఇళ్ల విషయంలోనూ మోసం చేశారని, నిర్మాణం జరిగినా లబ్ధిదారులకు తాళాలు ఇవ్వడం లేదని, పనికిరాని పట్టాలను లబ్ధిదారులు చించేస్తున్నారన్నారు. కేంద్రం బటన్ నొక్కితే రైతులకు చేరుతుంది, కానీ రాష్ట్ర ప్రభుత్వం బటన్ నొక్కితే లబ్ధిదారులకు అందడం లేదని ఆమె తెలిపారు. ఈ విషయాలన్నీ గమనించి ప్రజలు ఎన్నికల్లో ఓట్లు వేయాలని పురంధేశ్వరి పిలుపునిచ్చారు.
అదేవిధంగా ఇసుక మాఫియా కావచ్చు, మద్యం మాఫియా కావచ్చు, గట్టిగా భారతీయ జనతా పార్టీ గళం విప్పింది. మద్యం మాఫియా కూడా మేము మద్యం షాపులకి వెళ్ళినప్పుడు అక్కడ కూడా మేము ఎక్స్పోజ్ చేసాం. ఏ విధంగా లక్ష రూపాయలకి అక్కడ సేల్ జరిగితే కేవలం ఏడు వందల రూపాయలు మాత్రమే డిజిటల్ పేమెంట్ తీసుకున్నారు. అదేవిధంగా ఇసుక రీచ్లకి వెళ్ళి, కడియం దగ్గర ఉన్నటువంటి ఇసుక రీచ్ల దగ్గరికి వెళ్ళి అక్కడ అవినీతిగా చేస్తున్నటువంటి ఇసుక మైనింగ్ బోట్ బోట్స్మెన్ సొసైటీస్ని కూడా పక్కన పెట్టేసి జేసీబీలతో డైరెక్ట్గా నదుల్లోకి వెళ్ళిపోయి నది గర్భం నుండి అక్కడ అవి అవినీతిగా చేస్తున్నటువంటి ఇసుక మైనింగ్ దాన్ని కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీ చాలా సమర్థవంతంగా దాన్ని కూడా ఎక్స్పోజ్ చేయడం జరిగింది. మరి అదే.